అతను ఇన్స్పెక్టర్ కృష్ణమోహన్ అని గుర్తుపట్టడానికి ఆమెకెంతోసేపు పట్టలేదు. తమని ఈ పరిస్థితుల్లో ఇక్కడ చూసి అతను ఏ విధంగా ఊహించుకుంటాడో అర్థమైంది ఆమెకు. అయినా బింకంగా అటుకేసి నడిచింది. తను అనుకున్నట్టు అడవిలోంచి కాకుండా పంట పొలాల్లోంచి వస్తున్న ఆమెను, వెనకే వస్తున్న సందీప్ని చూడగానే ముందు తను నివ్వెరపోయాడు. అంతసేపు అటువైపు అడవిలో వెతికి వెతికి ఆమె కనపడక ఎలాగూ తిరిగి రాకపోతుందా అనుకొని అక్కడికి అప్పుడే వచ్చాడతను. సిగరెట్ తాగుతుండగా కనిపించారు వాళ్ళిద్దరూ. సిగరెట్ కింద పడేసి కసిగా బూటుకాలుతో నలిపేశాడు దాన్ని. ఆమె చాలా మామూలుగా నడిచొచ్చింది. అతన్ని గమనించినట్టే డోర్ హ్యాండిల్ మీద చేయి వేయబోయింది. కృష్ణమోహన్ ఇక తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయాడు. లాఠీ తీసి అడ్డంగా పెట్టి, ఇంత అర్ధరాత్రి మీరిద్దరిక్కడేం చేస్తున్నారు అని అడిగాడు గంభీరంగా. సందీప్ కల్పించుకుని, స్వామీజీ ఫోన్ చేస్తే వచ్చింది అన్నాడు. నువ్వు? సందీప్ వైపు తిరిగి అడిగాడు కృష్ణమోహన్. సందీప్ ఏదో చెప్పబోతుంటే ఆమె మెల్లిగా తలెత్తి చెయ్యి అడ్డుపెట్టి, నేను కేసు విత్డ్రా చేసుకుంటున్నానన్నాక కూడా మమ్మల్ని ఎందుకు ఫాలో అవుతున్నారు అంది. కేసు విషయం అప్రస్తుతం. నేను అడిగేది అర్ధరాత్రి ఈ అడవిలోకి మీరిద్దరూ ఏ పని మీద వచ్చారని. అతని గొంతు తారాస్థాయిలో పలికింది. అది మీకు అనవసరం, ఆమె రోషంగా అంది. కన్న కొడుకు కనపడక దుఃఖంలో నేనుంటే నన్నే దోషం చేసిన మీ డిపార్ట్మెంట్కి నా వ్యక్తిగత విషయాల్లో జోక్యం చేసుకునే అర్హత లేదు. మీరు చేయలేని పని ఒక సర్వసంగ పరిత్యాగి చేస్తున్నాడు. నా కొడుకును మరో పదిహేను రోజుల్లో తెచ్చి నా ముందుంచుతానన్నాడు. ఇక ఇందులో మీరు కలజేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు లేదు? చట్ట వ్యతిరేకమైన పనులు ఎవరు చేసినా మా డిపార్ట్మెంటు క్షమించదు. ఈ విషయం మీకు నేను వేరే చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను మిసెస్ స్వప్న. ఇప్పుడు నువ్వు చట్టానికి దొరకపోవచ్చు, కానీ ఎప్పటికైనా మీ ఇద్దరి కుట్రను బయటపెట్టి జైల్లో పెట్టించకపోతే నా పేరు కృష్ణమోహనే కాదు. ఆమె మొహం ఎర్రబడింది. కోపంతో శరీరం కంపిస్తుండగా, సరే చూద్దాం, పోలీసు డిపార్ట్మెంట్లో తోకం చూసి పూలనుకునే రకాలు ఇంకా ఉన్నాయని మీరు మరోసారి నిరూపించదలుచుకుంటే నేనెందుకు కాదంటాను? అతను పక్కకు జరక్కముందే ఆమె విసురుగా డోర్ తెరిచి కూర్చుంది. సందీప్ వెళ్లి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. మరుక్షణం ఆ కారు రివర్స్ అయ్యి శరవేగంతో సిటీ వైపు దూసుకుపోయింది. అతనింకా అలాగే నుంచునున్నాడు జేవురించిన మొహంతో. ఆ రోజు ఉదయం నుండి కృష్ణమోహన్ ఎక్కడికి వెళ్లలేదు, ఇంట్లోనే ఉండిపోయాడు. పొద్దున్న ఒకసారి స్టేషన్కి ఫోన్ చేసి ఒక కానిస్టేబుల్ని పిలిపించి సందీప్ ఇంటి ముందు మఫ్టీలో ఉండి అతను ఏ క్షణాన ఎటువైపు వెళ్తున్నాడో ఫోన్ చేసి చెప్పమన్నాడు. సాయంత్రం స్నానం చేసి హాల్లో కూర్చుని పేపర్ తిరగేసాగాడు. కృతి కాఫీ కలిపి తెచ్చింది. ఆమె మొహం గంభీరంగా ఉండడం గమనించి, ఏమ్మా అలా ఉన్నావు అని అడిగాడు. ఏం లేదు, తలనొప్పిగా ఉంది అంతే క్లుప్తంగా సమాధానం చెప్పి లోపలకు వెళుతుండగా వెనక నుంచి అతనన్నాడు, ట్యాబ్లెట్ వేసుకుని పడుకో, వంట పని అది పెట్టుకోకు, నేను చేస్తానులే. అతనే గనక అప్పుడు చెల్లెలి మొహం పరిశీలనగా చూసుంటే ఆమె బుగ్గ మీద పంటిగట్లు స్పష్టంగా కనిపించేవి.
ఆ రాత్రి పదకొండింటికి అతను భోంచేశాక తన గదిలోకెళ్ళి రిసీవర్ తీసి ఫోన్ డయల్ చేశాడు. అవతల వైపు ఫోన్ ఎత్తాక సందీపేనా మాట్లాడేది అన్నాడు గొంతు మార్చి. అవును, అటువైపు నుంచి వినపడింది. నేను స్వామీజీని మాట్లాడుతున్నాను. నిన్నటి స్థలానికొచ్చి అడవిలో నన్ను కలుసుకో, వశిష్ఠ గురించి అత్యవసరంగా మాట్లాడాలి చెప్పి వెంటనే ఫోన్ పెట్టేశాడు. ఆ తర్వాత బట్టలు మార్చుకుని కానిస్టేబుల్ చేసే ఫోన్ కోసం ఎదురు చూడసాగాడు. సందీప్ నిజంగానే అక్కడికి బయలుదేరాడా లేదా అన్నది కానిస్టేబుల్ ద్వారాగాని తెలీదు. ఇలాంటి అవసరాల కోసమే కాకుండా అతను ఏ క్షణాన ఎటు వెళ్లేది వెంటనే తెలుస్తుందని మఫ్టీలో కానిస్టేబుల్ నుంచే ఏర్పాటు చేశాడతను. పదిహేను నిమిషాల తర్వాత ఆ గదిలో ఫోన్ మోగింది. చప్పున లైట్ వేసి రిసీవర్ ఎత్తాడు. అతను ఊహించినట్టుగానే కానిస్టేబుల్ ఫోన్ చేశాడు. అతను ఇప్పుడే బయలుదేరి వరంగల్ రోడ్డు వైపు కారులో వెళుతున్నాడు సార్. ఐసి, ఒక్కడేనా? కారులో ఎవరైనా ఉన్నారా? లేదు సార్, ఒక్కడే వెళుతున్నాడు. బయలుదేరి పది నిమిషాలు దాటింది. సిటీ లిమిట్స్ వరకు అతన్ని ఫాలో అయ్యి పబ్లిక్ బూత్ నుండి ఫోన్ చేస్తున్నాను. ఓకే, నువ్వు వెనక్కొచ్చేయ్ చెప్పేసి ఫోన్ పెట్టేశాడు. రెండు నిమిషాల్లో అతనెక్కిన బైకు ఎనభై కిలోమీటర్ల స్పీడుతో వరంగల్ రోడ్డు వైపు దూసుకుపోవడం ప్రారంభించింది. కారు దిగిన సందీప్ ఒక్క క్షణం అక్కడే నిలబడి చుట్టూ పరికించి చూశాడు. తననెవరూ గమనించడం లేదని నిశ్చయించుకున్నాక రోడ్డు దిగి అడవిలోకి నడవసాగాడు. సన్నటి కాలిబాట చీకట్లో స్పష్టంగా కనిపించడం లేదు. గుబురుగా పెరిగి దారివైపు వంగిన మొక్కలు కాళ్లకు తగిలి చెదిరిపోతున్నాయి. ఆ చీకట్లో అతనలా నడుస్తూ ఉంటే వచ్చే శబ్దం గుబురు పొదల్లోంచి క్రూరమృగమేదో బయటకు రావడానికి దారి చేసుకుంటున్నప్పటి శబ్దంలా వినిపిస్తోంది. కొద్ది దూరం వెళ్లేసరికి పొదలు అంతమై విశాలమైన వృక్షాలు కనిపించాయి. చీకట్లో అవి తలలు విరబోసుకున్న పిచ్చివాళ్లలా కనిపిస్తుంటే అతను ఒక్క క్షణం ఆగి వాటి వంక పరిశీలనగా చూశాడు. అలా కొద్ది దూరం ముందుకు వెళ్లేసరికి కనిపించింది ఆ వృక్షం. దాని వయసెంతో చెప్పడం కష్టం. విశాలమైన కొమ్మలతో, నేలలోకి పాతుకుపోయిన ఊడలతో చాలా పెద్దగా కనిపిస్తోంది. దాని ముందుకు వెళ్ళి ఆగి చుట్టూ కళ్ళు చిట్లించుకుని చూశాడు. ఎవరూ ఉన్న అలికిడి లేదు. స్వామి అని పిలిచాడు. బదులు రాలేదు. కాని కొమ్మల్లో గూడు కట్టుకునున్న పక్షేదో ఆ శబ్దానికి రెక్కలు టపటపా కొట్టుకుని తిరిగి ముడుచుకుని పడుకుంది. మరో రెండుసార్లు పిలిచాడు. స్వామి వస్తున్న జాడేమీ తెలియలేదు. ఈసారి ఇంకాస్త గట్టిగా ప్రణవానంద స్వామి అని పిలిచాడు. అప్పుడు సమాధానంగా గంభీరమైన స్వరమొకటి వినిపించింది, స్వామి రాడు అంటూ. ఉలిక్కిపడి అటు చూశాడు. అతను అంతగా అదిరిపడింది స్వామి రాడని వినిపించినందుకు కాదు, ఆ గొంతు ఎవరిదో అర్థమై. ఆ గొంతు కృష్ణమోహన్దే అని చీకట్లో మొహం సరిగ్గా కనిపించకపోయినా గుర్తుపట్టాడతను. టార్చ్ లైట్ అతని మొహం మీద కొడుతూ రెండడుగులు ముందుకు వేశాడు కృష్ణమోహన్. ఇన్స్పెక్టర్ని చూడగానే సందీప్ నుదుటి మీద చిరుచెమటలు అలుముకుంది. ఆ క్షణంలో అతను అక్కడికి ఎలా వచ్చాడో అర్థం కాక అయోమయంగా చూశాడు. ఏం, నాకెలా తెలిసిపోయిందా అని ఆశ్చర్యపోతున్నావా? లేక ఎలా తప్పించుకోవాలా అనుకుంటున్నావా? రివాల్వర్ తీసి అతనికి గురిపెడుతూ అన్నాడు కృష్ణమోహన్.
అప్పుడు గొంతు విప్పాడు సందీప్. సార్ ప్లీజ్, నేను చెప్పేది వినను. అతని మాట పూర్తి కాకముందే అన్నాడు కృష్ణమోహన్. చెప్పు, వశిష్ఠ్ని ఈ అడవిలోనే కదూ దాచిపెట్టింది? అది అది నాకేం తెలీదు. తెలుసు, నటించడం ఇక ఆపేయ్. నీ మీద అనుమానం వచ్చే స్వామి చేసినట్లు ఫోన్ నేనే చేశాను. నిన్నటి స్థలానికొచ్చి అడవిలో కలుసుకో అంటే నువ్వు సరిగ్గా ఈ చెట్టు దగ్గరికే వచ్చావు. నిన్న పంటకాలవ అవతల నుండి వచ్చావు. ఈరోజు మాత్రం ఈ మర్రి చెట్టు ముందుకొచ్చి స్వామీజీ అని పిలుస్తున్నావంటే నువ్వెప్పుడూ స్వామిని కలుసుకునే ప్రదేశం ఇదేనన్నమాట. చెప్పు, వశిష్ఠ్ని ఇద్దరూ కలిసి ఎక్కడ దాచేశారు? నో, నాకేం తెలీదు. స్వామి రమ్మన్నాడనుకుని వచ్చాను అంతే, గాబరాగా ఒక అడుగు వెనక్కి వేస్తూ అన్నాడు సందీప్. కదలకు, నీకేం తెలుసో స్టేషన్లో చెబుదుగాని పద, టార్చి పట్టుకున్న చేత్తో అతన్ని ముందుకు నెడుతూ అన్నాడు కృష్ణమోహన్. ఇన్స్పెక్టర్, నిజంగా నాకేమీ తెలీదు. వశిష్ఠ ఆచూకీ కనుక్కుందామని స్వామి ఫోన్ చేస్తే వచ్చాను అంతే, అంతకు మించి నాకేమీ తెలీదు. ఈ విషయం పక్కన పెడితే ఆ తాళం చెవి సంగతేంటి? స్వామి ఫోటో నీ బీరువాలోకి ఎలా వచ్చింది? ఒకటిన్నర టికెట్ బుక్ చేయించి ఎవరిని నీ వెంట ఢిల్లీకి తీసుకెళ్లావు? పద, అవన్నీ స్టేషన్లో చెబుదువుగాని. మెడపట్టి తోశాడతన్ని. దాదాపు గంట సేపటి నుండి సందీప్ని ఇంట్రాగేట్ చేస్తూనే ఉన్నాడు కృష్ణమోహన్. ఎంత అడిగినా నాకేమీ తెలీదు అన్న సమాధానం తప్ప మరోటి రాబట్టలేకపోయాడు. చివరికి సహనం నశించి లాఠీతో మోకాలి చిప్ప మీద ఈడ్చికొట్టాడు. అమ్మా అన్న ఆర్తనాదం వెలువడింది సందీప్ గొంతు నుంచి. ఆగకుండా అలా ఐదు నిమిషాల సేపు లాఠీతో దెబ్బలు కొడుతూనే ఉన్నాడు కృష్ణమోహన్. లాఠీ విరిగిపోయింది. నుదుటి మీద పట్టిన చెమటను తుడుచుకుంటూ ఇద్దరు కానిస్టేబుల్స్ని లోపలికి పిలిచాడు. వాడు నిజం చెప్పే వరకు కోటింగ్ ఆపకండి. స్పృహ తప్పినా సరే తిరిగి స్పృహ తెప్పించి నిజం చెప్పించండి విసురుగా చెప్పి తన గదిలోకి నడిచాడు. కుర్చీలో వాలి సిగరెట్ వెలిగించాడు. సెల్లోంచి సందీప్ ఆర్తనాదాలు వినిపిస్తున్నా పట్టించుకోకుండా ఆలోచనల్లో మునిగిపోయాడు. తప్పు చేస్తూ కూడా ఎంత పొగరగా మాట్లాడింది స్వప్న. వీడి ద్వారా నిజం చెప్పించి దాని పొగరణచాలి. ఇద్దరినీ జైల్లోకి తోసే వరకు నిద్రపోకూడదు కసిగా అనుకున్నాడతను. అలా ఎంతసేపు గడిచిందో తెలీదు. కుర్చీలోనే నిద్రపోయాడు. ఐదు కాగానే ఎప్పట్లా మెలకువ వచ్చింది. లేచి సెల్వైపు నడిచాడు. అతన్ని చూడగానే కానిస్టేబుల్ వచ్చి, లాభం లేదు సార్, అతని నోట్లోంచి రక్తం వస్తోంది, చచ్చిపోతాడేమోనని కొట్టడం ఆపేశాం అన్నాడు. సరే అలా వదిలేయండి, తర్వాత చూసుకుందాం. నేనింటికి వెళుతున్నాను, జాగ్రత్త హెచ్చరించి బయటకు నడిచాడు. తిరిగి అతను స్టేషన్లో అడుగు పెట్టేసరికి స్వప్న, ఆమె వెంట లాయర్ సాయిప్రసాద్ వచ్చున్నారు. వాళ్ళెందుకొచ్చారో చూచాయిగా అర్థమైంది. గంభీరంగా వెళ్లి తన సీట్లో కూర్చున్నాడు. చిరునవ్వుతో విష్ చేశాడు లాయర్ సాయిప్రసాద్. చెప్పండి. స్వప్నను ఒకసారి మింగేసేలా చూసి లాయర్ని అడిగాడు. సందీప్కి బెయిల్ ఇవ్వడానికి వచ్చాం, కాగితాలందిస్తూ చెప్పాడు సాయిప్రసాద్. అవి అందుకుని చూశాడు. కోపాన్ని అదుపులో పెట్టుకుంటూ కానిస్టేబుల్ని పిలిచి అతన్ని రిలీజ్ చేయి అన్నాడు. స్వప్న లేచి కానిస్టేబుల్ వెనకాల వెళ్ళబోయింది. సంతకం పెట్టి వెళ్ళు పిలిచాడతను. ఆమె వెనుతిరిగి అతను చూపించిన చోట సంతకం చేసి సావధానంగా అంది. మీ కోపం నా మీదైతే నన్ను శిక్షించండి. అతనికేమీ తెలీదు, అమాయకుడు. దయచేసి ఏ సాక్ష్యాధారం లేకుండా అతని కస్టడీలోకి తీసుకోవద్దు అనేసి బయటకు నడిచింది.
సాయిప్రసాద్ కూడా షేక్ హ్యాండ్ ఇచ్చి లేచాడు. రెండు నిమిషాల తర్వాత దాదాపు వేలాడిపోతున్న సందీప్ని చెరోపక్క పుచ్చుకుని తీసుకువెళుతున్న వాళ్ళని స్ప్రింగ్ డోర్ కింద నుండి చూస్తూ, వెళ్ళండి, ఈసారి ఇద్దరూ రాక తప్పదు. అప్పుడు ఈ లాయర్ కాదు కదా, ఆ బ్రహ్మదేవుడు దిగొచ్చి చెప్పినా విడిచిపెట్టను కసిగా అనుకున్నాడతను. మర్నాడు ఉదయం పేపర్లో అతిపెద్ద అక్షరాలతో వేశారా వార్త. గ్రహాంతరవాసుల నుండి వచ్చిన వింత ఆకారం ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ శ్రీవాత్సవ్పై చేసిన హత్యా ప్రయత్నం అంటూ శ్రీవాత్సవ్ చెప్పిందానికి ఊహలు కొంత జోడించి రాశారు. దానికిందే చరిత్రలో కనీవిని ఎరుగని రీతిలో బాలుడి అపహరణ అంటూ వశిష్ఠ కిడ్నాప్ ఉదంతం కూడా రాశారు. గ్రహాంతరవాసులు చిన్నపిల్లల మీద ప్రయోగాలు చేయడం కోసం వారిని అపహరిస్తున్నారని, ఈ కార్యక్రమం వారం రోజుల పాటు జరగొచ్చునని మరో పత్రిక రాసింది. ఇంకో పత్రిక మరింత ముందుకు వెళ్లి ఆ గ్రహవాసుల ఊహా చిత్రాల్ని ఫోటోలుగా కూడా వేసింది. విసురుగా పేపర్ గిరాటేశాడు కృష్ణమోహన్. ఈ పేపర్లో వచ్చిన వార్తల వల్ల మరో కొత్త సమస్య ప్రజల నుంచి, ప్రతిపక్షాల నుంచి ఫేస్ చేయాల్సి ఉంటుంది. చిరాగ్గా తల విదిలించి ఇంట్లోంచి బయటకు నడిచాడతను. వెనక నుంచి కృతి పిలిచింది, భోజనానికి వస్తావా అన్నయ్య అంటూ. ఆ అనేసి బైక్ తీశాడు. ఆలోచిస్తూ నెమ్మదిగా బైక్ నడుపుతోన్న అతని దృష్టి అప్పుడు పడింది రోడ్డు పక్కనున్న స్కూల్ మీద. వెనక నుంచి వేగంగా వస్తున్న వాహనమేదో పక్కన సడన్ బ్రేక్తో ఆగినట్టు ఉలిక్కిపడ్డాడతను. స్కూల్ నుండి తల్లిదండ్రులు పిల్లల్ని గుండెలు కదుముకుని గబగబా బయటకు వస్తున్నారు. ఆటోల్లోనూ స్కూటర్ల మీద పిల్లల్ని ఎక్కించుకుని హడావిడిగా వెళ్ళిపోతున్నారు. అతను బైక్ స్లో చేసి అటువైపు తిప్పాడు. లోపలికి వెళుతుండగా గేటు దగ్గరే ఉండి పేరెంట్స్ని వారిస్తోన్న హెడ్ మిస్ట్రెస్ కనిపించింది. బండి దిగి ఆమె వైపు నడిచాడు. ఎదురుగా వస్తోన్న ఇన్స్పెక్టర్ని ప్రశ్నార్థకంగా చూసిందామె. ఏం జరిగింది? అడిగాడు కృష్ణమోహన్. ఏం చెప్పమంటారు? ఈరోజు పేపర్లో గ్రహాంతరవాసులు వశిష్ఠ అనే కుర్రాణ్ణి కిడ్నాప్ చేసినట్లు రాశారు కదా. ఉదయమే పేపర్ చదివిన పేరెంట్స్ అయితే కుర్రాళ్ళని స్కూల్కే పంపలేదు. ఇక ఆలస్యంగా ఆ వార్త తెలిసిన వాళ్ళు ఇదిగో ఇప్పుడు ఇలా తీసుకువెళ్తున్నారు. ప్రతి స్కూల్ దగ్గర మా పోలీస్ సెక్యూరిటీ ఉంటుందని చెప్పకపోయారా? అది అయింది. మీ పిల్లలకి ఏ హాని కలగకుండా మా స్కూల్ చుట్టూ పోలీస్ ఫోర్సును ఉంచుతామని చెప్పినా వినడం లేదు. ఆ గ్రహాంతరవాసుల కన్నా పోలీసులేమైనా బలవంతులా అని ఎదురు ప్రశ్నలు వేస్తున్నారు. అతను ఆవిడికేమీ చెప్పలేకపోయాడు. హఠాత్తుగా అతనికి ప్రజల మీద కోపం ముంచుకొచ్చింది. వీళ్ళంత మూర్ఖులెవరూ ఉండరు అనిపించింది అతనికి. కానీ అది క్షణంసేపే. తనే ఒక మామూలు పౌరుడై ఉంటే, తనకు ఓ కొడుకు ఉండుంటే, ఈ విషయం తెలిసాక తను కూడా కొడుకుని స్కూల్కి పంపకపోయి ఉండేవాడేమో అనుకున్నాడు. అతను తిరిగి స్టేషన్కి వెళ్ళడానికి బైక్ మీద వస్తుండగా దారిలో మరో రెండు స్కూల్స్ కనిపించాయి. అక్కడ అదే పరిస్థితి. కొందరు తల్లులైతే ఏకంగా శోకాలు పెడుతూ పిల్లల్ని గట్టిగా పొదివి పట్టుకుని తీసుకువెళుతున్నారు. స్టేషన్కి వెళ్లేసరికి అతని మూడు పూర్తిగా పాడైపోయింది. గదిలోకి వెళ్ళగానే ఎప్పట్లా సీట్లో కూర్చోకుండా సిగరెట్ వెలిగించుకుని కిటికీ దగ్గరికి వెళ్లి నిల్చున్నాడు.
బయట సన్నగా ముసురు ప్రారంభమైంది. అతని మనసులో ఆలోచనల్లాగే ఆ ముసురు నెమ్మదిగా ప్రారంభమై క్రమక్రమంగా ఉధృతమైంది. క్షణాల్లో కారుమబ్బులు మరింత దట్టమయ్యాయి. అంతా చీకటైపోయింది. వర్షం శబ్దం, ఫిరంగులు పేలుస్తున్నట్టు ఉరుములు, ఆ శబ్దాల మధ్య ఫోన్ మోగింది. ముందతను తన పై ఆఫీసర్ నుంచి వచ్చిన ఫోనేమో అనుకున్నాడు. ఉద్వేగాన్ని అణుచుకుని రిసీవర్ ఎత్తి హలో అన్నాడు. సార్, నేను వివేకానంద నగర్ నుంచి మాట్లాడుతున్నాను. ఇన్స్పెక్టర్ గారేనా మాట్లాడేది? అటువైపు నుండి కంగారుగా వినిపించింది. ఎస్ స్పీకింగ్, క్షణంలో అలర్ట్ అవుతూ చెప్పాడతను. నమస్తే సార్, నా పేరు రవిచంద్ర. మా ఇంటి పక్కనున్న చిన్న ప్లే గ్రౌండ్లో ఒక స్పేస్ షిప్ దిగిందండి, గబగబా చెప్పాడు అవతల వైపున్న వ్యక్తి. ఏంటి? అవును సార్, అంతరిక్ష నౌక దిగిందండి. మా ఇంటి కిటికీలోంచి స్పష్టంగా కనిపిస్తోంది. అది స్పేస్ షిప్పే అని మీరెలా గుర్తుపట్టారు? అయోమయంగా అన్నాడు. ఖచ్చితంగా అదే సార్, ఎందుకంటే అందులోంచి గ్రహాంతరవాసులు దిగారు, అవతల వైపు వ్యక్తి ఉద్వేగంతో చెప్తున్నాడు. వింటున్న కృష్ణమోహన్ మెదడు ఒక్క క్షణం మొద్దుబారింది. అవతలతను ఇంకా చెప్తూనే ఉన్నాడు. పేపర్లో రాసినట్లు చాలా పొడుగ్గా ఉన్నారు సార్. ఈ వర్షంలో చేతులవి సరిగ్గా కనిపించడం లేదు గాని బట్టలు మాత్రం ఏదో మెటల్తో చేసినట్టు జిగేలుమని మెరిసిపోతూ కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి. కృష్ణమోహన్ చేతిలో రిసీవర్ బిగుసుకుంది. ప్లేగ్రౌండ్ అడ్రస్ చప్పున సీట్లోంచి లేస్తూ అన్నాడు. అవతల వైపు అడ్రస్ చెప్పగానే ఫోన్ పెట్టేసి స్ప్రింగులా కదిలాడు. ఇద్దరు కానిస్టేబుల్స్ని వెంటరమ్మని జీపులో దాదాపు జంప్ చేసినట్టుగానే కూర్చున్నాడు. రివాల్వర్ను ఒకసారి తడిమి చూసుకుని కానిస్టేబుల్స్ కూర్చోగానే జీపుని ముందుకు దూకించాడు. మరుక్షణం ఆ జీపు వివేకానందనగర్ కాలనీ వైపు దూసుకెళ్లిపోసాగింది. కుండపోతగా కురుస్తున్న వర్షాన్ని లెక్క చేయకుండా అతను స్పీడుగా డ్రైవ్ చేయసాగాడు. ఆ వేగానికి గుంటల్లో టైర్లు పడినప్పుడల్లా నీళ్లు పిచికారీ చేసినట్టుగా అంత దూరం వరకు చిమ్ముతూ పక్కన వెళ్లే వాహనాల్ని తడుపుతున్నాయి. జీప్ కన్నా వేగంగా అతని ఆలోచనలు ముందుకు ప్రయాణిస్తున్నాయి. ఒకవేళ వారే గనక గ్రహాంతరవాసులైతే వారి దగ్గర ఆధునికమైన ఆయుధాలు ఉండుంటాయి. తన దగ్గరున్న ఈ ఒక్క రివాల్వరు, ఇద్దరు కానిస్టేబుల్స్ వారి ముందెంత? ఒకవేళ రివాల్వర్ పేల్చినా అది వారి శరీరం నుండి దూసుకుపోతుందా? అసలు వాళ్ళక్కడ ఎందుకు దిగుంటారు? శ్రీవాత్సవ మీద మళ్లీ హత్యాప్రయత్నం చేయడానికా? ఆ ఆలోచన రాగానే అతను స్పీడు మరింత పెంచాడు. ఐదు నిమిషాల్లో జీపు వివేకానందనగర్ కాలనీలో అడుగుపెట్టింది. రోడ్డు కుడివైపు మలుపు తిరిగే చోట అక్కడ కనిపించిందది ఫోన్ చేసిన వ్యక్తి చెప్పిన ప్లేగ్రౌండ్. దాని మధ్యగా ల్యాండ్ అయ్యుందా వాహనం. దాని నుంచి సన్నటి శబ్దం వస్తోంది. దూరంగా ఉండడం వల్ల, దానికి తోడు వర్షం వల్ల స్పష్టంగా కనిపించడం లేదు. వెనకాల కూర్చున్న కానిస్టేబుల్స్కి విషయం ఏమాత్రం తెలీదు. ఇన్స్పెక్టర్ తమని ఎక్కడికి ఎందుకు రమ్మన్నాడో తెలిస్తే వారు అక్కడే దూకేసి పారిపోయి ఉండేవారేమో.
జీపు ఆ వాహనాన్ని సమీపిస్తున్న కొద్దీ కృష్ణమోహన్ గుండె రెట్టింపు స్పీడ్లో కొట్టుకోసాగింది. అంత ఈదురుగాలిలో కూడా అతని నుదుటి మీద స్వేద బిందువులు అలుముకోసాగాయి. ఒక చేత్తో డ్రైవ్ చేస్తూ మరో చేత్తో రివాల్వర్ బయటికి తీశాడు. జీపు వేగాన్ని ఏమాత్రం తగ్గించలేదు. అదే వేగంతో వారి ముందుకు వెళ్లి సడన్ బ్రేక్తో ఆపేసి వారు అలర్ట్ అయ్యే లోపలే రివాల్వర్ గురిపెట్టాలని అతడి ప్లాను. జీప్ మరో పది మీటర్లు దాటితే వారిని సమీపిస్తుందనగా స్పష్టంగా కనిపించింది ఆ వాహనం. అది ఒక హెలికాప్టర్. అతని భ్రుకుటి ముడిపడింది. గ్రహాంతరవాసులు కూడా మామూలు హెలికాప్టర్లే ఉపయోగిస్తారా? ఆశ్చర్యంగా మనసులో అనుకుంటూ దాని ముందు సడన్ బ్రేక్తో ఆపేసి జీప్లోంచి స్ప్రింగ్లా దూకాడు. రివాల్వర్ రెడీగా పట్టుకుని కానిస్టేబుల్స్ కమాన్ క్విక్ అంటూ ముందుకు కదిలాడు. క్యాబిన్లో ఇద్దరున్నారు. రివాల్వర్తో క్యాబిన్ వైపు వస్తోన్న ఇన్స్పెక్టర్ని, ఆ వెనకే గన్స్ పట్టుకుని వస్తున్న కానిస్టేబుల్స్ని చూడగానే అప్రయత్నంగా వాళ్ళు చేతులెత్తారు. రెండు శరీరాలకు రెండేసి చేతులుండడం చూసి అతను అక్కడే ఆగిపోయాడు. తర్వాత ముఖము, కాళ్ళు, నోరు మొత్తం శరీరమంతా కనిపించగానే అప్రయత్నంగా కృష్ణమోహన్ మొహం ఎర్రబడింది. క్యాబిన్లో ఉన్నవాళ్లు ఫారినర్స్. క్షణంలో అతనికి పూర్తిగా అర్థమైపోయింది. ఆ క్షణాన ఫోన్ చేసిన వ్యక్తి ఎదురుగా ఉండుంటే రివాల్వర్తో షూట్ చేసేవాడే. అంత ఆవేశం కలిగింది అతనికి. దాన్ని అణుచుకుంటూ రివాల్వర్ గురిపెట్టి హెలికాప్టర్ని సమీపించాడు. What happened? Who are you? బెదిరిస్తున్నట్టుగా అడిగాడు. వారు ఆశ్చర్యంగా ఒకరి ముఖాలొకరు చూసుకుని చేతులలాగే ఎత్తుంచి అమెరికన్ ఇంగ్లీష్లో చెప్పారు. మేము అమెరికా నుంచి వచ్చిన ప్రభుత్వాధికారులం. ఢిల్లీలోని అధికారులతో చర్చలు జరిపి హైదరాబాద్ వస్తుండగా ఇంజిన్లో డిఫెక్ట్ వచ్చి ఇక్కడ ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయాల్సి వచ్చింది. గురిపెట్టిన రివాల్వర్ను హోల్స్టర్లో పెట్టుకుని కందిపోయిన మొహంలోకి చిరునవ్వు తెచ్చుకున్నాడు. సారీ, మాకు రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. రండి, మిమ్మల్ని హోటల్లో డ్రాప్ చేస్తాను. వాళ్ళు అప్పుడు గాని ఆశ్చర్యం నుంచి తేరుకోలేదు. ఎత్తిన చేతులు దించి thanks చెబుతూ కిందకు దిగారు. ఒక కానిస్టేబుల్ని అక్కడ కాపలా పెట్టి వారిని తీసుకువెళ్లి వారికి హోటల్లో రూమ్ ఏర్పాటు చేశాడు. మరో కానిస్టేబుల్ని వారికి సాయంగా ఉంచి ఎయిర్పోర్టుకి ఫోన్ చేసి స్టేషన్కి చేరుకున్నాడు. గ్రహాంతరవాసుల గురించి పేపర్లో వస్తే ఏం జరుగుతుందో అది తను చాలా తక్కువగా అంచనా వేశాడు. కానీ జరగాల్సిందంతా ఎప్పుడో మొదలైంది. గ్రహాంతరవాసుల మీద రూమర్స్ అప్పుడే ప్రారంభమయ్యాయి. అదే రోజు ఈవినింగ్ మరో ఫోన్ వచ్చింది. సిటీ లిమిట్స్లో ఉన్న కాలనీ పక్కగా గుడిసెలు వేసుకుని నివసిస్తున్న ఓ కూలీ కుటుంబం మొత్తం పిడుగుపాటుకు మృతి చెందిందని, ఆ వార్త విన్న ప్రజలు అది పిడుగుపాటు కాదని, గ్రహాంతరవాసులే ఆధునికమైన ఆయుధాన్ని ఉపయోగించి భూగ్రహవాసుల్ని చంపడానికి నిశ్చయించుకున్నారని, ముందుగా ఆ కుటుంబాన్ని నాశనం చేశారని భావించడమే కాకుండా ఆ కాలనీలో ఉంటున్న సగానికి పైగా కుటుంబాలు ఇల్లు ఖాళీ చేస్తున్నారని ఫోన్లో ఇన్ఫార్మర్ చెప్పాడు. అది వినగానే కృష్ణమోహన్ బాధగా తలపట్టుకున్నాడు. గోరు చుట్టుపై రోకలిపోటంటే ఇదే అనిపించింది అతనికి. అసలే ఇన్వెస్టిగేషన్ తెగక తను టెన్షన్లో ఉంటే ఈ జనంలో కలిగే అలజడి మరో పక్క పుండు మీద కారంలా తయారైంది.
దానికి తోడు అరగంటలో నాలుగు పత్రికాఫీసుల నుంచి ఫోన్ కాల్స్ వచ్చాయి ఇంటర్వ్యూ కావాలంటూ. అతనికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. ఆ మరునాడు సాయంత్రం అపాయింట్మెంట్ ఇచ్చాడు. అప్పటికే దూరదర్శన్ వాళ్ళు శ్రీవాత్సవ్ ఇంటికి వెళ్ళి అతని ఇంటర్వ్యూ తీసుకున్నట్టు తెలిసింది. కృష్ణమోహన్కి అది వినగానే ఈ కేసు తను ఊహించినట్టు సాఫీగా వెళ్ళదని, దేశం మొత్తాన్ని ఒక ఊపు ఊపేస్తుందనే అర్థమైంది. ఒక పెద్ద గంగాళం నిండా జనాన్ని నింపి దాని కింద మంట పెట్టి అప్పుడే మూత తీసినట్టు తెల్లవారింది. ఏ పేపర్లో చూసినా అదే వార్త. ఎవరి నోట విన్నా గ్రహాంతరవాసుల గురించి చర్చే. రోడ్డు మీదకే కాదు, ఇంటి ముందు కూడా పిల్లల్ని రానివ్వడం లేదు తల్లిదండ్రులు. రాత్రిపూట ఇంటిపై నుంచి ఏ ఏరోప్లేన్ వెళుతున్నా అది గ్రహాంతరవాసుల వాహనమేమో అనే భయంతో ప్రాణాలు ఉగ్గబట్టుకుని మెలకువతో ఉన్నారు. ఇతర ఊళ్లలోంచి వచ్చి హాస్టల్లో ఉండి చదువుకుంటున్న పిల్లల్ని ఎవరి ఊళ్లకు వాళ్లు తీసుకువెళ్ళిపోవడం మొదలైంది. శ్రీవాత్సవ్ ఇంటిని, స్వప్నింటిని చూడ్డానికొచ్చే జనం సంఖ్య విపరీతంగా పెరిగిపోవడంతో వారిని అదుపులో పెట్టడానికి కానిస్టేబుల్స్ని కొందరిని పంపించాడు కృష్ణమోహన్. ఉదయం పదకొండవుతుండగా అతనికి కమిషనర్ నుంచి పిలుపొచ్చింది. అప్పుడే అర్థమైపోయింది అతనికి, కమిషనర్ అసలే చండశాసనుడు, దేశంలో కలిగే అలజడికి గ్రహాంతరవాసులు కాక నువ్వే కారణం అన్న అంటాడనిపించింది. ఇంటికి ఫోన్ చేసి భోజనానికి రావడం ఆలస్యమవుతుందని చెప్పి కమిషనర్ దగ్గరికి బయలుదేరాడతను.